ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతియే నమః. Welcome back to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే తెలుగు సంవత్సరాల పేర్లు నేను ఒకసారి మా హస్బెండ్ చెప్పమన్నాను అనమాట. సరదాగా ఈ వీడియో మీరందరూ కూడా వాచ్ చేయండి, అలాగే పిల్లలకి కూడా చక్కగా నేర్పించవచ్చు. ఇంకా ఈ వీడియోని మిస్ కాకుండా చూసేయండి. అలాగే మీరు first time Lavanya's lifestyle ఛానల్ని విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం, పదండి ఫ్రెండ్స్.
ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి ఆంగీరస శ్రీముఖ భవ యువ ధాత ఈశ్వర బహుధాన్య ప్రమాది విక్రమ వృష చిత్రభాను స్వభాను తారణ పార్థివ.